చెప్పండి చెప్పండియాలో అందరూ కాదండి కొంతమందిని కొంతమందిని అంటున్నాను అదేనండి నా ప్రాబ్లం అది రాంగ్ లేదు ట్రాపర్ టోటలీ రాంగ్ అండి అది అలా జరిపించాల్సిన ఖర్మే నాకేంటి లేదు లేదు రాంగ్ అది టోటలీ రాంగ్ న్యూస్ అండి అది అదే చెప్తున్నాను నేను అందుకని ఒకటి ఒకసారి తెలుసుకొని రీచ్ అది టోటలీ రాంగ్ ఫాల్స్ న్యూస్ అది టోటలీ రాంగ్ అది అదే అంటున్నాను అలాంటి విని అలాంటి చదివి ఎలా ఉంటున్నాను ఒకసారి ఆలోచించాను ఒకసారి అదే ఇందాక అదే చెప్తాను తీసుకెళ్లే పరిస్థితి ఇందాక చెప్పానండి కేవలం చూడలేక అలా మాకేంటే లాస్ట్ ఇమేజ్ అలా ఉండిపోవాలని మీకు అర్థం అవుతుందండి ఆ లాస్ట్ ఇమేజ్ ఎలా ఉందో అదే అదే మైండ్ లో ఉండాలని అందుకే మా బ్రదర్ కి మా చిన్న కప్పు చెప్పాను అందుకే నేను అందుకే వాళ్ళని పంపించాను వీళ్ళు చూసుకోవడం నేను సరిపోయాను అది చెప్పింది చెప్తాను తెలవారు లేదండి నెక్స్ట్ డే నెక్స్ట్ డే షూటింగ్ షూటింగ్ ఇప్పుడు ఒక పాతి మంది ఆర్టిస్టుల కాంబినేషన్ ఉంటుంది మళ్ళీ ఆ కాంబినేషన్ పట్టుకోవాలంటే ఎన్ని ఇబ్బందులు ఉంటాయో డెఫినెట్ గా మీకు కూడా ఎంతో కొంత ఐడియా ఉంటుంది దాని గురించి అందుకే అలా వచ్చింది చేయాల్సి వచ్చింది రాంగ్ అండి ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసేది కూడా మీడియా అంటే మీరు మీడియా రాసిన వార్తల్ని ఖండించకుండా మీడియా వ్యవహారాన్ని తప్పు పడితే అది వేరు కానీ మీరు ఏమంటున్నారంటే రాసినటువంటి మీడియాని చాలా పత్రికలు రాశాయి వాస్తవాన్ని రిపోర్ట్ చేస్తే కూడా దాన్ని మీరు తప్పు ఎందుకంటే ఒక అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు అనే మీ ఇంట్లో పనిచేసి ఒక పూజారి అతను మాట్లాడాడు అతనికి రెమినేషన్ ఇచ్చాడు ఆ విషయాలన్నీ కూడా ఒక పత్రికలు వచ్చాయి పత్రికల్ని తప్పుపట్టడం తప్పు కదా పత్రికలు చెప్పాను మీకు నేను తప్ప పట్టట్లేదు ఇక్కడ ముందు తెలుసుకోండి ఒక యూట్యూబ్ లో కొన్ని హిట్స్ చూసాను మొత్తం చూడలేదు ఒకటే నాకు చెప్పారు అది కూడా నేను చోట ఇష్టం లేక నాకు మీరు మీరు చేసేటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో రాసినటువంటి మీడియా మీద అందరి మీద మీరు ఒక పత్రిక ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మీరు ఏ మీడియా తప్పబట్టారో మీడియా విత్ అంటే ఆ రోజు జరిగినటువంటి మీద ఫాలో అప్ మాట వాస్తవం కదా మీ మదర్ ఆ రోజు జరిగినటువంటి అంత్యక్రియలు కానీ వాటన్నింటినీ ఒక ఐదు ఆరు సార్లు కాల్ చేసి మీ మదర్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫాలోఅప్ చేసిన విషయాన్ని కూడా మీడియా ప్రస్తావించింది దాన్ని కూడా మీరు తప్పడుతున్నారు మీరు ఎదరు అంత్యక్రియలకి వెళ్ళటం లేదా అనేది మీ వ్యక్తిగతమైన విషయం కానీ మీడియా రాసినటువంటి విషయాల మీద మీడియాని మీరు బ్లేమ్ చేస్తూ ఉండటం అనేది ఎంతవరకు ఎంతవరకు కరెక్ట్గా కాదండి నేను చెప్పేది రాంగ్ న్యూస్లు ఒకసారి ఆలోచించి వేయాలి అంత దారుణంగా ఉండకూడదు అనేది నా పాయింట్ అండి థ్యాంక్ యూ వెరీ మచ్